హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా గోధుమ రవ్వ తోటకూరతో పొంగనాలు అయితే చేసుకోవచ్చు. పిల్లలకి ఆకుకూర ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. ఒకసారి ఈ విధంగా పిల్లలకైతే హెల్తీగా చేసి పెట్టండి. మరి గోధుమ రవ్వతో పొంగనాలు ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఆకుకూర అంటే ఇష్టం లేని వాళ్ళకు ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు, హెల్తీ కూడా. ఇక్కడ వచ్చేసి నేను తోటకూరతో అని చెప్పాను కదండి, తోటకూరతో అయితే పొంగనాలు అయితే చేసుకోబోతున్నాము. చాలా అంటే చాలా బాగుంటాయి. ముందుగా అయితే తోటకూరని అయితే కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాం. కడిగి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి గోధుమ రవ్వ అండి, నేనైతే గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. గోధుమ గోధుమ రవ్వ అయితే హెల్దీ కదా అని చెప్పేసి అయితే గోధుమ రవ్వతో అయితే పొంగనాలు అయితే చేయబోతున్నాను. ఇప్పుడు ముందుగా ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసుకుందాము. మీరు ఎంత అనేది దాన్ని బట్టి మీరు చూసి వేసుకోండి, మనుషుని బట్టి. ఇంకో కప్పు గోధుమ రవ్వ అయితే వేసుకుంటున్నాను. నేను రెండు కప్పులు తీసుకున్నాను అనమాట గోధుమ రవ్వను వచ్చేసి. రెండు కప్పుల గోధుమ రవ్వకి ఒక కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఒక కప్పు తీసుకున్నారనుకోండి, హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. అలాగే నీళ్ళు నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. మనకు నీళ్ళు తక్కువ అనిపిస్తే వేసుకోవాలి. నేను ఒక కప్పు నీళ్ళు అయితే వేసేసుకున్నాను. హాఫ్ కప్పు పెరుగు, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు నీళ్ళు అయితే వేసాను ఇప్పటి వరకు అయితే. ఇలా ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా నీళ్ళు అనేది సరిపడినన్ని వేసుకొని చూసుకోవాలి చూడండి. అట్లా వేసుకున్న తర్వాత ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఇంకా చట్నీ అయితే చేసేసుకుందాం. ఇందులోకి వచ్చేసి ముందుగా ఇంక ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసుకొని ఇందులోకి అయితే పల్లీలు అయితే వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా పల్లీలు అయితే వేగిపోయాయండి, తీసి ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్, నూనె కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పల్లీలు పప్పులు చట్నీ రెండు మిక్సింగ్ అయితే చేయబో చేసి చేయబోతున్నాను. చట్నీ వచ్చేసి ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు పప్పులు రెండు కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి అండి చట్నీని వచ్చేసి. ఇప్పుడు దీంట్లోకి పోపు అయితే పెట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా తిరువాత కూడా పెట్టేసుకోవాలి. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె అవన్నీ కూడా వేసేసుకొని ఇంకా ఇప్పుడు మనకి రవ్వ కూడా నానంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి తోటకూరని చిన్న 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 చిన్నగా కట్ చేసేసుకుందాము.
ఇష్టం లేని వాళ్ళకు ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం నానబెట్టేసుకున్నాం కదా, ఈ రవ్వలోకి అయితే వేసేసుకుందాం. మనకి రవ్వ కూడా నానిపోయింది చూడండి. ఆకుకూర ఎంత అంటే మీరు తీసుకునే రవ్వని బట్టి ఆకుకూరని అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం ఈ రవ్వని. ఇలా కలిపేసుకున్నాక ఇంకా మిక్సీ జార్లోకి ఎంతైతే పడుతుందో అంత వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఎంతైతే పడుతుందో అంత వేసేసుకొని కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాము. ఇలా కొంచెం మరీ ఎక్కువ వేసుకోకుండా ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా పట్టుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మిగతాది కూడా పట్టేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఎంతైతే పడుతుందో సేమ్ అలాగే ఇంకా ఇలా ఈ విధంగా అంతా కూడా పట్టేసుకోవాలి చూడండి. నాకైతే నేను వేసుకున్న దానికి ఇంత బ్యాటర్ అయితే అయ్యిందనమాట. ఇలా ఈ విధంగా మొత్తం పట్టేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, ఇలా ఆనియన్స్ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే వాము వాము వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నలిపి వేసేసుకోవాలి వామును కూడాను. ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, ఇంతవరకు అయితే మనం ఉప్పు అయితే వేసుకోలేదు కదా, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇలా మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి చూడండి ఈ విధంగా. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు మనం వెంటనే ఇంకా పొంగనాలు అనేది వేసేసుకోవచ్చు. ఈ విధంగా మనకు బ్యాటర్ అయితే ఈ విధంగా ఉండాలి. కొంచెం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా కరెక్ట్గా వేసుకోవాలి మనం, ఎందుకంటే పొంగనాలు చేసుకుంటున్నాం కాబట్టి బ్యాటర్ వచ్చేసి కరెక్ట్గా ఉండాలి. ఇలా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పెన్నం పెట్టేసుకొని ఇంకా పొంగనాలు అయితే వేసేసుకుందాము.
ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నాను. ఇలా కొంచెం అనే ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము పెన్నం వేడెక్కిన తర్వాత.
ఇప్పుడు ఒకసారి బ్యాటర్ని ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు పొంగనాలు అయితే వేసేసుకుందాము. ఫస్ట్ సైడ్లకు అయితే వేసుకుందాం, మధ్యలో తొందరగా కాలుతుంది.
ఇలా ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకోవాలి చూడండి. ఇలా వేసేసుకున్న తర్వాత మీడియంగా పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలి. ఇలా ఈ విధంగా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇప్పుడు చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. అసలు ఈ పొంగనాలు రావు అనేయట్లేదు, చాలా అంటే చాలా బాగా వస్తాయి, చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా గ్రీన్ కలర్లో హెల్దీగా హెల్దీ కూడా. ఇలా ఈ విధంగా అన్నీ కూడా తిప్పేసుకొని ఇంకో సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా ఈ విధంగా రెండు సైడ్లా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే అండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే తోటకూరతో పొంగనాలు అయితే మనకు రెడీ అయిపోయాయి. ఇంకా అన్నీ కూడా తీసేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా మిగతావి కూడా సేమ్ ఇలాగే వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది ఇలా అప్లై చేసేసుకొని, తక్కువ ఆయిల్ అయినా కూడా వస్తాయి నాన్ స్టిక్ది కాబట్టి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ వేసేసుకోవడమే. ఇంకా అన్ని పొంగనాలు కూడా ఇదే విధంగా వేసుకోవాలి చూడండి. మరి మూత పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఇలా ఈ విధంగా మరి ఒక్కసారి తిప్పేసుకుందాం. ఇంకా ఇలా అన్నీ కూడా ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. ఇలా ఈ విధంగా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత తీసేసుకుందాము. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే తోటకూరతో పొంగనాలు, తోటకూర గోధుమ రవ్వతో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో టేస్టీగా ఉండే తోటకూర గోధుమ రవ్వతో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. పిల్లలైతే ఖచ్చితంగా ఇష్టంగా తినేస్తారు. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము.
నిజంగా తోటకూరతో పొంగనాలు మటుకు చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలు పెద్దలు అయితే ఇష్టంగా తినేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే తోటకూర గోధుమ రవ్వతో పొంగనాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.